రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆశిస్తూ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఇంటి వద్ద చేపట్టిన చండీ యాగం సుదర్శన నారసింహ హోమంలో నరసరావుపేట నియోజకవర్గ TDP incharge doctor Chadalavada Aravind Babu, ఆయన సతీమణి సుధారాజేశ్వరి హాజరయ్యారు. జగన్ రెడ్డి పాలనలో రాష్ట్రం గతంలో ఎన్నడూ ఎదుర్కొని విపత్తులు ఎదుర్కొంటుందని అన్నారు. ధరలు, పన్నుల బాధుడితో ప్రజలు రోడ్డున పడ్డారని అన్నారు. జగనాసురుడి బారి నుండి రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం ప్రతి ఒక్కరూ పరితపిస్తున్నారని, ఇలాంటి పరిస్థితుల్లో ఎదురయ్యే ఇబ్బందుల్ని అధిగమించడమే లక్ష్యంగా పూజ కార్యక్రమాలు నిర్వహించడం పట్ల డాక్టర్ చదలవాడ ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గుంటూరు, కృష్ణా జిల్లాల tdp నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతిష్టతి.
బ్రహ్మాండనాయకస్య శ్రీయఃపదే పురుషోత్తమస్య భగవతో నారాయణస్య సూర్యమామనముపమహరమానం మన్నాసరసిదస్య సర్వశక్తే సర్వనియామకస్య సాధునః ప్రార్థనా సార్థకీకరణచరణవైభవోత్పాదకస్య ఆదిమత్యాంతరహితస్య మత్స్యకూర్మవరాహ నారసింహ వామన పరశురామ రాఘవ బలభద్ర కృష్ణ కల్యాదికస్తేతి దశావతారస్య చతుర్దశ భవనాదీశ్వరస్య శ్రీ.